పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థి తమ్ముడు గడ్డం వంశీ కృష్ణ గెలుపు కోసం గత 20 రోజుల నుంచి ధర్మపురి నియోజకవర్గం లోపల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు 140 గ్రామాలు గడప గడపకు పోవడం జరిగింది. పెద్దలు కీర్తిశేషులు పెద్దలు వెంకటస్వామి గారి యొక్క మనవడు, మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత చెన్నూరు శాసనసభ్యులు డాక్టర్ వివేకానంద్ గారి, వివేక్ వెంకటస్వామి గారి యొక్క తనయుడు, ఒక విద్యావేత్త, స్వహాగా సొంత ఫ్యాక్టరీ పెట్టుకొని ఎంతోమంది కార్మికులకు ఉపాధి ఇచ్చినటువంటి యువ ఇంజనీరు. మరి ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా గెలుపు కోసం చివరి దినం కాబట్టి ఆ ధర్మపురి లక్ష్మణ స్వామి క్షేత్రం లోపల శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా స్వయంగా ప్రతి ఒక్క ఓటును కలుద్దామని చెప్పి నేను ఉదయం 5:30 నుంచి అనేక మండలాలు తిరుగుతూ చివరిగా మిగిలిన చివరి 2 గంటల్లో ముందు ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్తలను స్వయంగా ఓటును అభ్యర్థించి గడ్డం వంశీ కృష్ణను పెద్దగా మెజార్టీతోని ఆశీర్వదించాలని చెప్పేసి మా సోదరిమణి స్థానిక కౌన్సిల్ చెల్లెలు, మా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, పిసిసి సభ్యులు, అదేవిధంగా మా యువన కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలకు సంబంధించిన మిత్రులు, శ్రేయభిలాషులు అందరం కలిసి గడప గడప ఓడడం జరిగింది. ఇంకో 40 నిమిషాల లోపల ప్రచారం మిగిలిన సందర్భం లోపల ఆ శ్రీ లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం అనేది ఈ ప్రాంతం అంతా వారి అనుమతి, వారి కనుసైగలో ఉన్నటువంటి ఈ ప్రాంతము. ఇక్కడ ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి వారి ఆశీస్సులు ఉంటాయి తప్ప ఎన్నిక కాబడడు. మరి వారి ఆశీస్సులతో నేను శాసనసభ్యుడు అయినాను. మరి ఆ క్షేత్రంలో మరి పార్లమెంట్ సభ్యునిగా మరి కాంగ్రెస్ పార్టీ నుంచి గడ్డం వంశీ కూడా పెద్ద ఎత్తున గెలిపించాలని చెప్పి ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజల యొక్క అనేక సమస్యలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీ పథకాలు, మిగిలినటువంటి గ్యారంటీ పథకాలు పూర్తి చేసి ఈ ధర్మపురి నియోజకవర్గంలో, ధర్మపురి మండలంలో శాశ్వతంగా మంచినీటి సమస్య పరిష్కారం కానీ, సాగునీరు ఇచ్చే విషయం, రైతాంగాన్ని సాగునీరు ఇచ్చే విషయంలో కానీ, అదేవిధంగా రైతులకు మద్దతు ధర, కష్టపడి పంట పండించినటువంటి రైతుకు మద్దతు ధర ఇచ్చే విషయంలో కానీ అనేక సమస్యల పరిష్కారానికి రాబోయే కాలంలో మా శక్తి వంచన, మా శక్తి కొద్దీ ఆ యొక్క సమస్యలను ప్రయత్నం పూర్తి చేస్తామని కోరుకుంటూ మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాజారాంపల్లికి వచ్చిన పిలుపునివ్వడం జరిగింది. పెద్ద ఎత్తున గడ్డం వంశీకృష్ణను పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించినట్టయితే ఈ ప్రాంత ప్రజలకు ఏదైతే మీరు కోరినటువంటి, మీ శాసనసభ్యుడు కోరినటువంటి అన్ని అంశాలు కూడా పూర్తి చేస్తామని మాట ఇచ్చింది. కాబట్టి మీ ఇక్కడ ప్రజలందరూ కూడా పిలుపునిస్తున్నా, దయచేసి మీ ఓటు వృధా కాకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేతి గుర్తుకు లక్ష్మణ్ కుమార్ ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించిండ్రు, ఎంపీగా నా తమ్ముడిని ఆశీర్వదిస్తే ఒక ఎమ్మెల్యే ఎంపీ ఒక అధికార పార్టీ సంబంధించిన ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు మన సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి అన్ని విధాలా కూడా మంచి జరుగుతున్న విషయాన్ని మనవి చేసుకుంటూ మరొక్కసారి మా ధర్మపురి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను మనవి చేసుకుంటున్నా, శాసనసభ్యుడిగా చేతి గుర్తు గడ్డం వంశీ గారిని పెద్ద ఎత్తున గెలిపించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నా.